అందరికీ నమస్కారం అండి. మా వీడియో వీక్షకులకు స్వాగతం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు చాలా క్రొత్త మంచి ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. ఆదేశ గురువారం, మాండీ థర్స్డే. దీనినే పవిత్ర గురువారం, హోలీ థర్స్డే లేదా మహాబేస్తవారం లేదా ప్రభుభోజన చివరి రాత్రి లేదా లాస్ట్ సప్పర్ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది పవిత్ర లేదా పరిశుద్ధ వారంలో లేదా హోలీ వీక్లో ఐదవ రోజు గురువారం జరిపిస్తూ ఉంటారు. దీని తర్వాత గుడ్ ఫ్రైడే, ఆ తర్వాత 2 రోజులకు ఈస్టర్ లేదా పునరుత్థాన ఆదివారం వస్తుంది. విశ్వజనీనమైన క్రీస్తు విశ్వాసంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలు ఎందుకు ఈ ఆదేశ గురువారం లేదా మాండీ థర్స్డేను ఆచరిస్తారు అని మనం ఆలోచన చేస్తే, మాండీ థర్స్డేలో మాండీ అనేది లాటిన్ పదమైన మాండటం, అదే ఇంగ్లీష్లో మ్యాండేట్ లేదా కమాండ్మెంట్ నుండి వచ్చింది. మాండీ అనగా తెలుగులో ఆదేశ లేదా ఆజ్ఞ లేదా ఆనతి అని అర్థం. అందుకే ఇది నేను మీకు క్రొత్త లేదా నూతన ఆజ్ఞ ఇస్తున్నాను అని యేసు మాటలను ప్రతిబింబిస్తుంది. 3వ శతాబ్దం నాటి కాన్స్టాంటైన్ చక్రవర్తి యొక్క లాటిన్ భాష నుండి మాండీ అనే పదం, అదే ఇంగ్లీష్లో మ్యాండేట్, తెలుగులో ఆదేశము లేదా ఆజ్ఞ అని పిలుస్తూ ఉన్నారు. కానీ అప్పటి కాలంలో ఏర్పడిన కథోలిక్ సంఘం, ఆర్థోడాక్స్ సంఘం అనే రెండు విభేద కేంద్రాలు ఇప్పటికీ ప్రపంచంలో అలాగే ఉన్నాయి. ఈ కథోలిక్ సంఘము, ఆర్థోడాక్స్ సంఘాలు లెంటు డేస్లో భాగమైనటువంటి భస్మ బుధవారము, మట్టలాదివారము, ఆదేశ గురువారం లేదా మాండి థర్స్డే, గుడ్ ఫ్రైడేను, అలాగే ఈస్టర్ లేదా పునరుత్థ ఆదివారంను పవిత్రంగా జరుపుకుంటారు.
పరిశుద్ధ గ్రంథంలోని క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త, ఈ సువార్తలలో యేసుక్రీస్తు వారు తన శిష్యులకు పస్కా పండుగకు 2 రోజుల ముందు యేసుక్రీస్తు ప్రభువు సిలువ వేయుటకు అప్పగింపబడుతాడని తెలిసి ఆయన ఒక పస్కా విందును ఏర్పాటు చేయమని తన శిష్యులకు ఆజ్ఞ ఇచ్చినట్లుగా లేదా ఆదేశం ఇచ్చినట్లుగా గమనించవచ్చు. మత్తయి సువార్త 26వ అధ్యాయము 2వ వచనము. 2 దినములైన పిమ్మట పస్కా పండుగ వచ్చుననియు అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకై అప్పగింపబడుననియు మీకు తెలియజేయునని చెప్పెను. 2000 సంవత్సరాల క్రితం జరిగిన పస్కా విందులోని కొన్ని ఆజ్ఞలు లేదా నిబంధనలు నేటికి క్రైస్తవులు లేదా క్రైస్తవ సంఘాలు ఆచరించి పాటిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో పరిశీలించి గమనించినట్లయితే మత్తయి సువార్త 26వ అధ్యాయము 17 నుంచి 29 వచనములు, మార్కు సువార్త 14వ అధ్యాయము 12 నుంచి 25 వచనములు, లూకా సువార్త 22వ అధ్యాయము 7 నుంచి 23 వచనములు, యోహాను సువార్త 13వ అధ్యాయము 1 నుంచి 16 వచనములలో యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు నూతన ఆజ్ఞలు, నూతన నిబంధనలను ఆదేశించినట్లు చూడవచ్చు. పస్కా అనే పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా పశువును వధించినప్పుడు ఆయన శిష్యులు యేసునొద్దకు వచ్చి, నీవు పస్కాను భుజించుటకు మేము ఎక్కడికి వెళ్ళి నీ కొరకు సిద్ధపరచగోరుచున్నావని అడిగిరి. అందుకు యేసు పేతురును యోహానును చూచి, ఇదిగో మీరు పట్టణంలో ప్రవేశించునప్పుడు నీళ్ల కుండ మోసుకొని పోవుచున్న ఒకడు మీకు ఎదురుగా వచ్చును. అతని వెంట పోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమానుని చూచి, నేను నా శిష్యులతో కూడా పస్కాను భుజించుటకు నా విడిది గది ఎక్కడనని బోధకుడు అడుగుచున్నాడని చెప్పుడి. అతడు సామాగ్రితో సిద్ధపరచబడిన గొప్ప మేడగది మీకు చూపించును. అక్కడ మన కొరకు సిద్ధపరచుడని చెప్పెను.
యేసు ఆజ్ఞ ప్రకారం ఇద్దరు శిష్యులు వెళ్ళి పట్టణములోనికి వచ్చి ఆయన వారితో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి. సాయంకాలమైనప్పుడు ఆయన మరియు తన 12 మంది శిష్యులతో కూడా వచ్చి భోజనమునకు కూర్చుండెను. వారు కూర్చుండి భోజనము చేయుచుండగా యేసు, మీలో ఒకడు, అనగా నాతో భుజించుచున్నవాడు నన్ను అప్పగించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో చెప్పెను. వారు దుఃఖపడి, నేనా అని ఒకని తర్వాత ఒకడు ఆయనను అడగసాగిరి. అందుకు ఆయన, 12 మందిలో ఒక్కడే, అనగా నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచినవాడెవడో నన్ను అప్పగించువాడు. ఆయనను అప్పగించిన సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా కూడా, బోధకుడా, నేనా అని అడగగా ఆయన, నీవన్నట్టే అనెను. నిజముగా మనుష్య కుమారుని గూర్చి రాయబడిన ప్రకారం ఆయన పోవుచున్నాడు గాని, ఎవని చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుష్యునికి శ్రమ. ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలని చెప్పెను. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని ఆశీర్వదించి దాన్ని విరిచి వారికిచ్చి, ఇది మీ కొరకు ఇవ్వబడుచున్న నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకు వీటిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన తరువాత ఆయన ద్రాక్షారసముతో నిండిన గిన్నెను పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికి ఇచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన యొక్క నా రక్తము అని చెప్పెను. నా తండ్రి రాజ్యంలో మీతో కూడా నేను ఈ ద్రాక్షారసము కొత్తదిగా త్రాగు దినము వరకు ఇకను దానిని త్రాగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. అంతేకాకుండా యోహాను సువార్తలో ప్రత్యేకంగా పరిశీలించి గమనించినట్లయితే యోహాను సువార్త 13వ అధ్యాయము 4వ వచనం నుండి 17వ వచనం వరకు, యేసు భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టివేసి ఒక తువాలు తీసుకొని నడుముకు కట్టుకొనెను. అంతటా పళ్ళెంలో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను.
ఇట్లు చేయుచు ఆయన సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా అని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను చేయుచున్నది ఇప్పుడు నీకు తెలియదు గాని ఇక మీదట తెలుసుకొందువని అతనితో చెప్పగా, పేతురు, నీవెన్నడూనూ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని ఎడల నాతో నీకు పాలు ఉండదని అనెను. సీమోను పేతురు, ప్రభువా, నా పాదములు మాత్రమే గాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పెను. యేసు అతని చూచి, స్నానం చేసిన వాడు పాదములు తప్ప మరేమియూ కడుగుకొనక్కరలేదు, అతడు కేవలము పవిత్రుడయ్యెను. మీరును పవిత్రులు, కాని మీలో అందరూ పవిత్రులు కారు అనెను. తనను అప్పగించు వానిని ఎరిగెను గనుక మీలో అందరూ పవిత్రులు కారని ఆయన చెప్పెను. వారి పాదములు కడిగి తన పై వస్త్రం వేసుకొనిన తరువాత ఆయన మరల కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడును ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఈలాగు చేసితిని. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాదు, పంపబడిన వాడు తన్ను పంపినవాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు అని యేసుక్రీస్తు వారు చెప్పెను. ఈ నాలుగు సువార్తలను పరిశీలించి గమనించినట్లయితే కొన్ని రకాల ఆజ్ఞలను లేదా నిబంధనలను తన 12 మంది శిష్యులకు బోధించినట్లు అర్థమవుతుంది. అదేమనగా, మొదటిది యాక్ట్ ఆఫ్ సఫరింగ్, రొట్టె విరగొట్టడం, శరీర శ్రమకు పిలుపుగా భావించవచ్చు. అనగా యేసుక్రీస్తు వారు సిలువను మోయుచు తర్వాత సిలువపై తన శరీరము నలుగొట్టబడుతుందని ముందే సూచనగా రొట్టెను విరిచెను. అలాగే సువార్త అనేది 2000 సంవత్సరాల నుండి ప్రస్తుత కాలంలో క్రైస్తవులు లేదా క్రైస్తవ సమాజం చాలా రకాలుగా నలుగొట్టబడుతున్నప్పటికీ క్రైస్తవుల విశ్వాసం చాలా బలంగా ఉంటూ వస్తుంది. రెండవది యాక్ట్ ఆఫ్ న్యూ కవనెంట్, ఆశీర్వాదపు ద్రాక్షారసపు గిన్నె అనగా ద్రాక్షారసపు గిన్నెలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన యొక్క నా రక్తము అని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఈ నిబంధన అనేది పరిశుద్ధ గ్రంథంలోని పాత నిబంధనలో ఇశ్రాయేలీయుల పస్కా పండుగ పశుబలి అనే ఏ విధంగా అయితే తరతరాలుగా నిలిచిపోయిందో, అదేవిధంగా క్రైస్తవులకు అనగా యేసుక్రీస్తును వెంబడించే క్రైస్తవ సమాజానికి ఈ ప్రభుభోజన సంస్కారము అనేది తరతరములుగా నిలిచింది. ఈ ప్రభుభోజన సంస్కారాన్ని కథోలిక్ సంఘాలు, ఆర్థోడాక్స్ అనే ప్రాచీన సంఘాలు పవిత్రంగా, ఖచ్చితంగా, పరిశుద్ధంగా పాటిస్తూ ఉంటాయి. కానీ కొన్ని ఇతర ఇండిపెండెంట్ చర్చిలు పాటించవు. అయితే పరిశుద్ధ గ్రంథంలోనే స్వయంగా యేసు ప్రభుల వారు చివరి ప్రభు భోజనమును చేసెను. ప్రస్తుతం వివిధ క్రైస్తవ సంఘాలు విభిన్న రీతులలో ఆచరిస్తున్నప్పటికీ ప్రభుభోజన ఆరాధన సంస్కారాన్ని ప్రతి ఆదివారం క్రైస్తవులు పాలు పంచుకుంటూ ఉంటారు. ఈ ప్రభుభోజన సంస్కారాన్ని కొన్ని సంఘాలు ప్రతిరోజు, ప్రతి ఆదివారం, మొదటి, మూడవ ఆదివారాలు లేదా నెల మొదటి ఆదివారాలలో ఆచరించటం గమనించవచ్చు. కొన్ని చర్చిలలో వేపర్స్ ఒకే గిన్నెతో ద్రాక్షరసము తీసుకుంటూ ఉంటారు. దీనినే సమభక్త ఆరాధన అంటారు. అంటే అందరూ సమానము అనే భావనతో. కానీ ప్రస్తుతం కరోనా పరిస్థితులలో అన్ని సంఘాలు మార్పు చేయటం గమనించవచ్చు. అయినప్పటికీ ఎలా ఇచ్చినా మన పాప క్షమాపణ నిమిత్తము ప్రభు సన్నిధిలో ఒప్పుకొనుటకు మాత్రమే. Act of remembrance. ప్రభు భోజన సంస్కారంలో రొట్టె ద్రాక్షరసం అనేది ప్రసాదం కాదు, యేసు ప్రభుల వారిని గుర్తు చేసుకోవటం. అలాగే ఇది ఆచారం కాదు, మన పాప క్షమాపణల నిమిత్తము దేవుని శరీర రక్తాన్ని జ్ఞాపకం చేసుకోవటం. దేవుని రాజ్యంలో ఆయన, ఆయన ప్రజలు అందరూ కూడా ఈ ప్రభు భోజన సంస్కారంలో పాలు పంపులు పొందుతామని జ్ఞాపకం చేసుకోవటమని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలిపెను. పరిచర్య. యేసుప్రభుల వారు శిష్యుల పాదాలు కడగటం. యేసుప్రభుల వారు తన శిష్యుల పాదాలు పళ్ళెంలో పెట్టి నీటితో కడగడం అనేది దేవుని రాజ్యంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాకుండా అందరూ సమానమనే భావనతో ఒకరి పాదాలు ఒకరు కడుక్కొనవలసినదే అని తన శిష్యులకు ఆదేశించెను.
చివరిగా చెప్పేదేమనగా, 1వ యోహాను పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం నుండి 10వ వచనం వరకు. మనము పాపము లేని వారమని చెప్పుకొనిన ఎడల మనలను మనమే మోసపుచ్చుకుందుము మరియు మనలో సత్యం ఉండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన ఎడల ఆయనను అబద్ధకునిగా చేయువారమగుదుము మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. కాబట్టి 1వ యోహాను పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఈ వీడియోను వీక్షించిన మీ అందరికీ దేవుని మహిమ, ఆశీర్వాదాలు మెండుగా కలుగునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి మరిన్ని క్రొత్త మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.